నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
6వ పాశురం. భగవదారాధనము పూర్వము లేనందునను ఈ వ్రతము యొక్క గొప్పతనము తెలియకపోవుట చేతను తానొక్కతియే తన భవనమున పరుండి నిద్రించుచున్న యొక్క స్నేహితురాలిని గోదాదేవితో వచ్చిన వారు మేల్కొల్పుచున్నారు. ఎట్లనగా ఆహారము సంపాదించుకొనుటకు పక్షులు గూళ్ళ నుండి లేచి ధ్వని చేయుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు రాజైన గరుత్మంతుడు వాహనముగా గల భగవంతుని ఆలయములో శంఖము మధుర గంభీరముగా ధ్వని చేయుచు భక్తులను రండు రండని ఆహ్వానించుచున్నది. ఆ ధ్వని నీకు వినపడుటలేదా? ఓ పిల్లదానా, లెమ్ము, మేమెట్లు లేచితిమో తెలుసునా? పూతన ఇచ్చిన స్తన్యము త్రాగినట్టియు తనను చంపగా వచ్చిన శకటాసురుని కాలుతాపు తోకాలుని వద్ద పంపినవాడను సముద్ర జలముపై హంసతూలికా తల్పము కంటే సుఖకరమైన శేషశయ్యపై లోకరక్షణమనే ఆలోచించుచు యోగ నిద్రను అనుభవించు జగత్కారణమైన పరమాత్మను తమ హృదయములందు బంధించి మెల్లగా నిద్ర మేల్కొను మునివర్యులు హరి హరి అని చేయు భగవన్నామ ధ్వని మా హృదయములలో ప్రవేశించి మమ్ము నిద్ర నుండి మేల్కొలిపినది. నీవు కూడా లేచి రమ్ము అని నిద్రపోవుచున్న ఆ కన్యకు గోదాదేవియు ఆమె చెలికత్తెలను మేల్కొలిపిరి. నమస్తే అండి, ధన్యవాదములు.